Group attention. Shanis.
సుజలాం సుఫలాం మలయజ శీతలం.
Flag salute.
మూడు సార్లు.
ప్లేస్లోకి వెళ్ళాలి. రెడీనా? ప్రవీణ్, ప్రవీణ్ బ్యాండ్. Salute. Salute Bogolu mandal, salute. Dagadarthi mandal, Dagadarthi mandal proper uniform లో వచ్చున్నారు. Salute sir. Duttalur mandal, Duttalur mandal, Jallangi mandal కొంచెం ఫార్వర్డ్ రావాలా? నాగమణి కొంచెం స్లో అమ్మా. రావాలా జల్లంగి. నెక్స్ట్ కలిగిరి మండల్, కలిగిరి మండల్ చక్కగా ప్రాపర్ యూనిఫామ్ తో వచ్చున్నారు. క్రీడా స్ఫూర్తిని చాటుకుంటున్నారు సార్. నెక్స్ట్ కొండాపురం మండల్, కొండాపురం మండల్, సెల్యూట్ కొండాపురం మండల్. చక్కని క్రీడా స్ఫూర్తితో వచ్చున్నారు మండల్ కోఆర్డినేటర్ గారు. అదేవిధంగా వరికుంటపాడు మండల్, వరికుంటపాడు మండల్, సెల్యూట్. విడవలూరు మండల్, వింజమూరు మండల్, సెల్యూట్ వింజమూరు మండల్.
చివరిగా hosting team Kavali mandal proper dress code తో వచ్చున్నారు. కావలి మండల్ సెల్యూట్. కావలి మండల్ టీం అందరు కూడా చక్కగా యూనిఫామ్ తో వచ్చున్నారు. కావలి మండల్ ఇనాగ్రేట్ చేపిద్దాం. బాలు బ్యాట్ రెడీ చేపించుంచండి పిచ్చి దగ్గర. రావాలి అందరూ అసెంబ్లీలో వాళ్ళు ప్లీజ్. అన్ని మండలాల దగ్గరకు వచ్చేయండి.
జరుగుతుంది. వారందరూ స్ఫూర్తిదాయకంగా విచ్చేసినందుకు వారందరికీ ధన్యవాదాలు మరియు ఆహ్వానం పలుకుతూ పుర ప్రముఖులకు, పాత్రికేయులకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మన గౌరవనీయులు మరి ఎమ్మెల్యే గారు దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి గారు, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన డిప్యూటీ వాళ్ళు మా హరిప్రసాద్ గారు, అట్లాగే కందుకూరు డిప్యూటీ గారు, అలాగే ఈ 12 మండలాలకు సంబంధించినటువంటి డివిజన్ లో ఉన్నటువంటి MBO 1, MBO 2, అలాగే ఈ కార్యక్రమానికి మరి సెక్రటరీగా ఉన్నటువంటి టీమ్ సెక్రటరీగా ఉన్నటువంటి మా హై స్కూల్ హెచ్ఎం గారు మాధవరావు గారు, అట్లాగే ప్రముఖులు, అలాగే పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా మేము మండలం తరఫున, విద్యాశాఖ తరఫున మీ అందరికీ స్వాగతం పలుకుతూ మిత్రులారా.
మన కావలి ఎమ్మెల్యే గారు దగ్గుమాటి కృష్ణారెడ్డి గారికి, మిగతా పెద్దలకి అందరికీ నా నమస్కారాలు. ఈరోజు నేను 30 సంవత్సరాల టీచింగ్ వృత్తిలో ఉన్నాను. ఇంతవరకు ఇలాంటి ప్రోగ్రాం ఏ గవర్నమెంట్ ప్రవేశపెట్టలేదు. ఈ గవర్నమెంట్ ప్రవేశపెట్టి మా యొక్క ఉపాధ్యాయులకి మంచి ఒక పాజిటివ్ ధోరణిలో తీయడానికి చేసిన గవర్నమెంట్కి ముందుగా మా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం సార్. ఏర్పాటు చేశారు సార్, ఆయనకు మేము మా ఉపాధ్యాయుల తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. Thank you, thank you very much sir.
చేయాలి సార్ని తీసుకొచ్చి అనే ఉత్సాహంతో ముందుకు వెళ్తా ఉన్నాం. సార్ ప్రోత్సాహంతో ఈ గ్రౌండ్ లో ఇంకా అభివృద్ధి కార్యక్రమాల్లోకి మేము ముందుంటామని సభాముఖంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని అంతటి కూడా కావలి డివిజన్లో ఉన్నటువంటి వ్యాయామ ఉపాధ్యాయులు, ఎంఈఓస్, హెడ్ మాస్టర్లు అందరూ కూడా వాళ్ళ సహాయ సహకారాలు అందించారు సార్. అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఓకేనా? షౌట్ చేయాలా? గౌరవ సార్ వింజమూరు మండలం, కావలి మండలం సార్, కావలి మండలం సపరేట్ చూడండి సార్ ప్లీజ్ సార్. అన్న టీం అందరితో ఫోటో తీసుకుంటాం. కావలి మండలం పిల్లలు పిల్లలకి అయితే చెప్పాం.
ఈ స్పోర్ట్స్ లో స్పోర్ట్స్ స్టార్ట్ చేస్తున్నాం డివిజన్ వైజ్.
మా కావలి టీము ఇక్కడ లక్ష్మీ బాయ్స్ అమ్మాయిలు పాల్గొన్న అమ్మాయిలు క్రికెట్ కోర్టు పిచ్ దగ్గరికి రావాలి.
సురేష్ గారు కనపడితే కావాలేనా?
కొండాపురం ఆయన కావాలి కాదు ఆయన.
Oh, that is a very good bowling again. Keeper missed the ball and they very good bowling there by no run so far in this over. Very good shot by Harikrishna and great. Only cheated in this over by Praveen Kumar. So after completion of 4 overs, 22 for the loss of 1 wicket by Kondapuram team.
నమస్కారం. ఈరోజు కావలి డివిజన్ స్థాయి టీచర్స్ టోర్నమెంటు, మహిళలకి త్రోబాలు, అదేవిధంగా పురుషులకి క్రికెట్ 12 మండలాల స్థాయిలో ఈరోజు ఇనాగ్రేషన్ ఫంక్షన్ చాలా ఘనంగా గౌరవ శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఎంతో చక్కగా 12 మండలాల ఎంఈఓలు, డిప్యూటీ డిఓలు, కందుకూరు డిప్యూటీ DO గారు, అదేవిధంగా మన డివిజన్లో ఉన్నటువంటి అందరూ ప్రధానోపాధ్యాయులు, ముఖ్యంగా పుర ప్రముఖులు, పాత్రికేయ మిత్రుల యొక్క ఆశీస్సులతోటి విజయవంతంగా ఓపెనింగ్ సెరమనీ ఘనంగా జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మనకి 3 గ్రౌండ్లు మేము ఎంచుకోవడం జరిగింది.
ఒకటి వచ్చేసి జడ్పీ గ్రౌండ్లో బాయ్స్కి అంటే పురుష ఉపాధ్యాయులకి క్రికెట్ టోర్నమెంట్ జరుగుతుంది. అదేవిధంగా శాప్ గ్రౌండ్లో క్రికెట్ ఇంకొక పూల్ బి అని అక్కడ పెట్టున్నాం. అదేవిధంగా మహిళలకు వచ్చేసి 12 మండలాల నుంచి ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు త్రోబాల్లో. వారికి జడ్పీ గ్రౌండ్లో అంటే స్కూల్ ఆవరణలోనే వాళ్ళకి అన్ని ఏర్పాట్లు చేసి ఈరోజు వాళ్ళకి 2 కోట్లు ఏర్పాటు చేసి ఉన్నాము. దానిలో ఒకరికి పూల్ ఏ, పూల్ బి కోర్టులు పెట్టున్నాం. ఇప్పుడే మొదటగా విజయం సాధించింది కావలి మండలం. కావలి మండలం మహిళలకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఫస్ట్ మ్యాచ్ని విజయం సాధించారు కనుక వారికి కావలి మండల కోఆర్డినేటర్ గాను, అదేవిధంగా డివిజన్ కోఆర్డినేటర్ గాను వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని అంతటి కూడా దాదాపుగా మనకి 12 మండలాల నుంచి 550 మంది క్రీడాకారులు పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఒక 70 మంది అఫీషియల్స్ పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. వీరందరికీ కూడా గౌరవ శాసనసభ్యుల వారు మంచి ఆహారాన్ని అంటే మంచి పౌష్టికాహారం అందించి వాళ్ళందరికీ కూడా విత్ స్వీట్స్ తోటి కూడా మన ఉపాధ్యాయులందరికీ కూడా మంచి మధ్యాహ్నం భోజనాన్ని అందించారు. వారికి కోఆర్డినేటర్గా ఎమ్మెల్యే గారు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దీనిలో భాగంగా మా పాఠశాల ప్రధానోపాధ్యాయులు కానీ, అదేవిధంగా ఎంఈఓస్ కానీ, డిప్యూటీఓ గారు కానీ అందరం కలిసి గత 2-3 రోజుల నుంచి దీన్ని ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసుకొని ఈ టోర్నమెంట్ని సక్సెస్ చేయాలని దానిలో మేము ముందుకెళ్తున్నాం. ముఖ్యంగా నాతోటి ఉండేటువంటి వ్యాయామ ఉపాధ్యాయులందరూ కూడా మన కావలి నియోజకవర్గం కానీ కావలి డివిజన్లో ఉండేటువంటి ప్రతి వ్యాయామ ఉపాధ్యాయ సోదరులందరూ కూడా సమిష్టి కృషితోటి మేము ఈ యొక్క టోర్నమెంట్ని కానీ ఇనాగ్రేషన్ కానీ సక్సెస్ చేస్తామని తెలియజేస్తున్నాను. Thank you, thank you one and all.
స్వాగతాన్ని అందిస్తూ, తల్లి నడక నేర్పితే, తండ్రి తపన పడితే గురువు జ్ఞానాన్ని నేర్పుతాడు. గురువు నేర్పిన జ్ఞానంతోనే మన జీవితం ప్రారంభమవుతుంది. అందుకనే మన ధర్మంలో గురువుకి మొదటి స్థానం అందించడం జరిగింది. తల్లి తండ్రి తర్వాత గురువుకి అంతటి ఔన్నత్యం, అంతటి స్థాయిని దక్కింది అంటే గురువు యొక్క గొప్పతనం అంత గొప్పది. ఆ గురువులందరినీ కూడా ఒక దగ్గర అసెంబుల్ చేసి రోజువారీ కార్యక్రమాల్లో పిల్లలకు పాఠాలు చెబుతూ రోజువారీ కార్యక్రమాలు నిర్వహించేటువంటి ఉపాధ్యాయుల్లో కూడా వాళ్ళ నైపుణ్యాన్ని, వాళ్ళకున్నటువంటి ఆలోచనల్ని ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో శరీర దృఢత్వాన్ని, మానసిక పరిపక్వతని పెంచుకునే విధంగా కొద్దిసేపు వాళ్ళను కూడా ఆటపాటలతో ఎప్పుడో విద్యార్థి దశలో ఉన్నప్పుడు నేర్చుకున్నటువంటి స్పోర్ట్స్ కావచ్చు,
ఈ రోజున జరిగేటువంటి సమాజంలో జరిగేటువంటి కొత్త కొత్త స్పోర్ట్స్ కావచ్చు, అన్నింటినీ తెలుసుకుని వాళ్ళందరూ కూడా ఒక దగ్గర అసెంబ్లీ అయితే బాగుంటుందనే ఆలోచనతో ఈ రోజు అభివృద్ధి ప్రదాత అయినటువంటి విద్యాశాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారి నుంచి పుట్టుకొచ్చినటువంటి ఆలోచనే ఉపాధ్యాయుల్లో కూడా స్పోర్ట్స్ పెట్టాలనేటువంటి ఆలోచన. ఈ సందర్భంగా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజున మీరు చేసేటువంటి మండలం లెవెల్లో మీరు అందరూ కూడా ఆడి అందరూ కూడా ఒక స్కిల్ను అందరి ముందు చూపించుకుని ఆనందంగా ఈ 2 రోజుల పాటు కావలిలో మీరందరూ 12 మండలాలకు సంబంధించినటువంటి ఉపాధ్యాయులు అందరినీ ఇక్కడికి తీసుకొచ్చినటువంటి ఎంఈఓలకి, అదేవిధంగా జిల్లా డివిజనల్ అధికారులుగా విద్యాశాఖ అధికారులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, దీనికి ఆతిథ్యాన్ని కావలి నియోజకవర్గం తరఫున మిమ్మల్ని అందరినీ కూడా స్వాగతం తెలియజేస్తూ, మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకుని విద్యార్థులు కూడా ఇంకా కూడా ఇంతటి వయసులో మీరు ఆటలాడుతుంటే మిమ్మల్ని చూసి మీ పిల్లలు, అదేవిధంగా మీ దగ్గర చదువుకునేటువంటి పిల్లలు కూడా మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకుని ఆడుకునే విధంగా మీరు స్ఫూర్తినిస్తున్నందుకు ఉపాధ్యాయులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎక్కడెక్కడో రోజువారీ కార్యక్రమాల్లో ఉన్నప్పటికీ కూడా 12 ప్రాంతాల నుంచి వచ్చి ఒక రోజంతా పాటు 2 రోజుల పాటు ఇక్కడ అందరూ కూడా కలిసి మెలిసి ఆనందంగా గత స్మృతులను స్మరించుకుంటూ గత విషయాలను చర్చించుకుంటూ అందరూ కూడా కాలేజీ రోజుల నుంచి ఈ రోజు వరకు మీరు నడిపిన అన్ని విధానాలను చర్చించుకోవడానికి ఒక ప్లాట్ఫామ్ ఈ రోజు మీ అందరికి కూడా ప్రభుత్వం కల్పించింది. ఆనందంగా మీరు అందరూ ఆడి స్పోర్ట్ అనేది స్పోర్ట్స్ లోనే ఉంది, ఒక స్పోర్టిషిప్ ఓటమి కాదు, ఇక్కడ గెలవటం అనేది కంటే కూడా అందరూ కలిసిమెలిసి ఉండటానికి ఒక ప్రతీకగా ఉండేదానికి స్పోర్ట్స్ అనేవి ఉన్నాయి. కాబట్టి గెలిచిన వాడు గర్వపడటం కంటే కూడా ఓడిన వాడిని స్ఫూర్తిగా తీసుకుని ముందుకు పోయే విధంగా మీరందరూ కూడా మా అందరికీ గురువులు కాబట్టి మీ ముందు నేను మాట్లాడటం కూడా చాలా తక్కువే. కాబట్టి మీరందరూ కూడా మా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మీరందరూ కూడా మంచిగా గెలవాలని ఈ రోజు మీతో పాటు క్రికెట్ చూడడానికి నేను రావడం కూడా జరిగింది. మీతో పాటు 2 బాల్స్ తో పాల్గొని నేను కూడా జిల్లా పరిషత్ మీటింగ్ కి వెళ్ళాలి కాబట్టి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా.